ఓం కామాక్ష్యై నమః. కోరికలు తీర్చే కన్ను కలిగినది అమ్మ. అమ్మ తన కంటితో అలా చూసిందంటే చాలు. కొంతమంది ఇలా కళ్ళతో చూస్తే ప్రమాదం, కానీ అమ్మవారు అలా కను కొలుకులతో చూసి చూడగానే తన భక్తులకి కోరికలు తీరుస్తుంది. కరుణాస్వరూపిణి కనుక కోరికలను తీర్చే పవిత్రమైన చూపులు కలిగిన తల్లి అని ఒక అర్థం. అష్టాదశ శక్తిపీఠాల్లో ముఖ్యమైన శక్తిపీఠం కామాక్షి అని పేరుతుంది. కామాక్షి కాంచికాపురే అని కాంచీపురములో అమ్మవారు కామాక్షి అనే పేరుతో ఉన్నది. ఇక్కడ కూడా కారణం ఉంది. అక్కడ పూర్వం ఒక ఒంటి మామిడి చెట్టు ఉండేది. ఒకే ఒక్క మామిడి చెట్టు ఉంటే దాన్ని ఒంటి మామిడి చెట్టు అంటారు. ఆ మామిడి చెట్టు కింద అమ్మవారు పార్వతీదేవి భూలోకానికి వచ్చి తపస్సు చేసింది శివుడు తన భర్త కావాలని. శివుడు ఆవిడికి ప్రత్యక్షమయ్యాడు. ఏక ఆమ్ర అంటే ఏకామ్ర అంటే ఒక్క మామిడి చెట్టు కింద నువ్వు తపస్సు చేసావు గనక ఈ రోజు నుంచి నీ పేరు ఏకామ్రేశ్వరి అన్నాడు. ఆమ్ర అనే సంస్కృత శబ్దానికి ఏమిటనమాట? మామిడి. ఏక అంటే ఒకటి కదా, ఏక ఆమ్ర ఏకామ్ర. అక్కడ ఉన్న ఈశ్వరి కనుక అధిష్టాన దేవత కనుక అమ్మవారు మనందరికీ మహారాజ్ఞి కనుక ఏకాంబరేశ్వరి. మన నోట్లో పడి ఏకాంబరేశ్వరి అయిపోయింది. నిజానికి ఆవిడ ఏకాంబరేశ్వరి. ఆమెను పెళ్లి చేసుకోవడానికి ప్రత్యక్షమైన స్వామివారు ఆవిడ కోసం వచ్చాడు కనుక ఏకాంబరేశ్వరుడు. ఆవిడ కోరిక తీర్చి తద్వారా ఆమెను వివాహం చేసుకుని కంచిలో కామాక్షి అనే పేరు ఆవిడకిచ్చి ఆవిడని విగ్రహం చేసి ప్రతిష్ఠించాడు. తనంత తాను ఆవిడ విగ్రహం అయ్యేలా చేశాడు స్వామివారు. ఈ మంత్రాన్ని అప్పుడే నారదుని ద్వారా లోకవ్యాప్తి చేశాట. అమ్మవారికి కామాక్షి అని పేరు పెడుతున్నాను, నా కోసం తపస్సు చేసింది, నన్ను మెప్పించింది, ఆవిడ అలా చూసింది అంటే చాలు ఎవరి కోరికలైనా తీరుతాయి. ఈ కామాక్షి మంత్ర జపం చెయ్యండి, జాతక దోషాలు తొలగి కళ్యాణం అయి తీరుతుంది. కొంతమందికి జాతక దోషాల వల్ల కళ్యాణం అవ్వదు. నలభై ఏళ్ళు వచ్చి పెళ్లి కాని వాళ్ళు ఉన్నారు. యావజ్జీవితం వివాహం కాక బ్రహ్మచారిణులుగానే ఉండిపోవలసిన కర్మయోగంతో కొంతమంది ఉన్నారు. ఇటువంటి వారందరినీ అనుగ్రహించి అత్యంత పవిత్రమైన శీఘ్రఫల ప్రాప్తినిచ్చేటటువంటి దివ్య మంత్రం ఇది. కళ్యాణ ప్రాప్తిని కలిగించే మంత్రం, జాతక పరిహారం చేసేటటువంటి గొప్ప మంత్రం. అసలు జాతకాలు దోషాలు తొలగి హాయిగా అనుకున్న పని అయితే అప్పుడు వాడికి ఆనందం సిద్ధిస్తుంది. అది కాకుండా ఇంకెన్ని రకాలు అనుకున్నా వాడికి ఆనంద సిద్ధి రమ్మంటే రాదని వాడు ఎంత గింజుకున్నా. అటువంటి ఆనంద సిద్ధినిచ్చే అద్భుతమైనటువంటి కామాక్షి మంత్రం ఇది. దీనిని చేయవలసిన పనల్లా విడిచిపెట్టకుండా నలభై ఒక్క రోజుల పాటు ఆడవాళ్ళు, మళ్ళీ అనుమానం మేము బయట ఉంటేనని, బయట ఉన్న రోజుల్లో ఆడవాళ్ళు నాలుగు రోజులు ఆపి ఐదో రోజు నుంచి కొనసాగించండి, మగవాళ్ళకి ఆ బాధ లేదు కనుక నలభై ఒక్క రోజులు ఏకధాటిగా అమ్మవారి విగ్రహమో పటమో పెట్టుకుని దానిని ఈ రకరకాల పువ్వులతో, సువాసన కలిగిన పువ్వులతో పూజ చేస్తూ ఓం కామాక్ష్యై నమః, ఓం కామాక్ష్యై నమః అంటూ ఈ పువ్వులతో పూజ చేయండి. వెయ్యి ఎనిమిది సార్లు జపం చేయాలి కనుక వెయ్యి ఎనిమిది పువ్వులు పెట్టుకోండి. నలభై ఒక్క రోజులు వెయ్యి ఎనిమిది పుష్పములతో వెయ్యి ఎనిమిది సార్లు ఈ ఓం కామాక్షే నమః అనే మంత్రానుష్ఠానం చేస్తూ విడిచిపెట్టకుండా పూజ చేస్తే నలభై ఒకటో రోజుతో వారి జాతక దోషాలు పరిహారం అయిపోతాయి, సంబంధం వచ్చేస్తుంది, హాయిగా పెళ్ళి అయిపోతుంది. అంతవరకు జీవితంలో కష్టాలు అనుభవిస్తున్న వాళ్ళు ఎంత తేలికగా సుఖం వస్తుందా అనుకుంటారట. తర్వాత కంటి బాధలు తొలగించడానికి కూడా కామాక్షి నామం చాలా గొప్పది. అసలు అమ్మవారి నామమే కామాక్షి కనుక కోరిన కోరికలు తీర్చే లేక కాముణ్ణి కూడా బ్రతికించగలిగే అద్భుతమైన కన్ను కలిగినటువంటి అమ్మవారు కనుక ఆవిడ ప్రార్థిస్తే కంటి రోగాలు తొలగుతాయి. కొంతమందికి కంటి చూపు చిన్నప్పటి నుంచి సక్రమంగా ఉండదు, నానాయాతన పడుతూ ఉంటారు. ఎన్ని కళ్ళజోళ్ళు వేసుకున్నా కళ్ళలా అనారోగ్యానికి గురై నిరంతరం బాధామయంగా ఉంటాయి. అటువంటి వారు ఆవు నేతితో అమ్మవారిని అభిషేకం చేస్తూ తొమ్మిది రోజుల పాటు ఈ మంత్రాన్ని ఏకధాటిగా వెయ్యి ఎనిమిది సార్లు జపించండి. తొమ్మిది రోజులు రోజు వెయ్యి ఎనిమిది సార్లు చొప్పున ఈ మంత్ర జపం చేస్తూ అమ్మవారి విగ్రహాన్ని ఆవు నేతితో అభిషేకించండి. ఆవు నెయ్యి కరగబెట్టి కాస్త చల్లారాక అప్పుడు అభిషేకించండి. వేడివేడి ఆవు నేతితో అమ్మవారి రూపాన్ని అభిషేకం చేయకూడదు, కొంచెం చల్లారాక చేయండి. ఇలా చేస్తే కంటికి సంబంధించిన వ్యాధులు తొలగి చూపు కూడా బాగుంటుందన్నమాట. కామాక్షి మంత్రం నేత్రరోగ వినాశకం, నేత్ర దృష్టిని చక్కగా ప్రసాదిస్తుంది. మరొకసారి మంత్రాన్ని ఉచ్చరించుకుందాం. ఓం కామాక్షి.